Andhra Pradesh రాష్ట్ర రాజకీయాలలో తాజాగా సరికొత్త చర్చ కొనసాగుతోంది. ఏపీ డిప్యూటీ సీఎంగా ఉన్న Pawan Kalyan నెక్స్ట్ సీఎం అన్న తరహాలో జనసేనలో చర్చ సాగుతోంది. జనసేన అధికారంలోకి వస్తే సీఎం పవన్ కళ్యాణే కదా అంటే ఇప్పుడు కూటమిలో ఉంది జనసేన, TDP జనసేన BJP కూటమిలో ఉంది. అయితే బలమైన సమర్థుడైన నాయకత్వంలో ఉన్న Chandrababu ఇప్పటికే సీఎంగా కొనసాగుతున్నారు. మరో పదేళ్ళు పది పద పాతికేళ్ళ దాకా TDP బలంగా ఉండి అధికారంలో ఉండేలా ఆయన వ్యూహాలు రచిస్తుంటే, ఈ ఎన్డీఏ కూటమిలో ఉన్న Pawan Kalyan next target C M అన్న తరహాలో పావులు కదుపుతున్నట్టు సమాచారం. ఎన్డీఏ కూటమిలో ఉంటే Pawan Kalyan సీఎం అవ్వడం ఎంతవరకు సాధ్యమన్నది అందరికీ తెలిసిందే. అయితే ఎన్డీఏ కూటమి నుంచి బయటికి వస్తే ఆయన సొంత పంతా తీసుకుంటేనే సీఎం అన్నది సాధ్యమవుతుందన్నది రాజకీయ వర్గాల మాట. అయితే ఆయన కూటమి నుంచి బయటికి వచ్చి ఒక్కసారిగా సీఎం అయ్యే పరిస్థితి జనసేనకు ఉందా అన్నది కూడా ఇక్కడ చర్చాంశనీయంగా మారింది. అయితే ఈ వాస్తవం తెలిసిన జనసేన అధినేత Pawan Kalyan వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారని, చాప కింద నీరులా జనసేన పార్టీని బలోపేతం చేస్తున్నారని రాజకీయ వర్గాల్లో ఒక టాక్ నడుస్తుంది. ఇంతకు జనసేన అధినేత Pawan Kalyan వేస్తున్న అడుగులేమిటి, ఆయన లోలోపన పదును పెడుతున్న వ్యూహం ఏమిటి అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి. మా జానో జాగో టీవీకి ఓ సబ్స్క్రైబ్ చేసి మా లింకులు ఇతరులకు షేర్ చేయండి. Welcome to Jaano Jaago T V. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. ఏపీ డిప్యూటీ సీఎంగా Pawan Kalyan ఉన్నారు. డిప్యూటీ తీసేస్తే ఆయన సీఎం అంటే రెండు అడుగుల దూరంలో ఉన్నారని జనసైనికుల అభిప్రాయంగా ఉంది. ఏదో ఒక రోజు ఖచ్చితంగా తమ అధినేత సీఎం అవుతారని Pawan Kalyan అభిమానులు, ఆయన పార్టీ నేతలు భావిస్తున్నారు. ఏ పార్టీకైనా సరే అధికారంలోకి వచ్చి అధికారం చేపట్టాలన్న ఆశ సహజంగానే ఉంటుంది. దీనిని తప్పుపట్టాల్సిన అవసరం లేదు. అయితే జనసేన అనుకున్నంత ఈజీగా సీఎం పీఠము దగ్గరలో ఉందా? జనసేన ఎన్డీఏ కూటమిలో అంటే BJP TDP తో కలిసి ఎన్డీఏ కూటమిలో ఉన్నంతసేపు అది సాధ్యమవుతుందా? వెను వెంటనే ఆ దిశగా పా పావులు గదివిన ఆ సీటు దక్కుతుందా అన్నది ఇక్కడ ఇప్పుడు చర్చాంశనీయంగా మారింది. ఈ రాష్ట్రంలో ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లు, రెండు ఎంపీ స్థానాలలో Janasena Party గెలిచింది. ఈ రకంగా చూస్తే జనసేన అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారం చేపట్టాలంటే ఎనభై ఎనిమిది సీట్ల మ్యాజిక్ ఫిగర్ చేరుకోవాలి. అంటే ఇంకా అరవై ఏడు సీట్ల మ్యాజిక్ సీట్లకు దూరంగా ఉంది జనసేన. ఆ ఓ రకంగా చెప్పాలంటే అరవై ఏడు మిగతా సీట్లలో పోటీ చేయలేదు, పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాలకు ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలు గెలిచింది. ఈ ఈ ఉత్సాహంతోనే గెలిచాం, తాము ఇరవై ఒక్క చోట పోటీ చేసి ఇరవై ఒక్క చోట గెలిచాం కాబట్టి రేపు భవిష్యత్తులో మెజార్టీ స్థానాల్లో గెలిచి పోటీ చేసి అన్ని స్థానాల్లో పోటీ చేస్తే సీఎం పీఠం ఈజీ అన్నది జనసైనికుల మాట. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, Janasena Party ఇరవై ఒక్క సీట్లకు ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లు, రెండు రెండు ఎంపీ స్థానాలకు రెండు ఎంపీ స్థానాలు పోటీ చేసిన చోట గెలిచిందంటే ఇక్కడ బలంగా TDP జనసేన ఓటు బ్యాంకు ఒకరికి ఒక్కొక్కరు బలంగా ట్రాన్స్ఫర్ అయింది. ఎక్కడా చీలిక లేకుండా YCP ని ఓడించాలన్న ఏకైక లక్ష్యంతో ఈ రెండు పార్టీల ఓటు బ్యాంకు బలంగా రెండు పార్టీలకు ట్రాన్స్ఫర్ అయ్యాయి. ఈ పరిస్థితుల్లోనే పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాలకు అసెంబ్లీ స్థానాలకు ఇరవై ఒక్క సీట్లు, రెండు ఎంపీ స్థానాలకు రెండు ఎంపీ సీట్లు జనసేన గెలిచింది. అంటే రేపు భవిష్యత్తులో Janasena Party ఒంటరిగా పోటీ చేస్తే ఈ సీ రకమైన సీట్లు వస్తాయా అన్నది ఇప్పుడు చర్చాంశనీయంగా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లలో ఇప్పటికి బాగా గెలిచింది కాబట్టి భవిష్యత్తులో కూడా అక్కడ బలంగా ఉంది అని అనుకుంటే ఇంకా రాష్ట్రంలో నూట ఐదు డెబ్బై నూట డెబ్బై ఐదు సీట్లు అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. అంటే ఇంకా నూట యాభై నియోజకవర్గాల్లో Janasena Party బలం పుంజుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అక్కడ క్యాడర్ను బలోపేతం చేసుకోవాలి, అక్కడ తమకంటూ సొంత బలాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అయితే జనసేనకు ఇక్కడే ఒక ప్రధాన సమస్య కూడా ఉంది. ఏంటి ఆ సమస్య అంటే ఎన్డీఏ కూటమిలో జనసేన ఉండటమే. ఎన్డీఏ కూటమిలో జనసేన ఉండటం వల్ల ఆ పార్టీకి వచ్చిన ఇబ్బంది ఏంటంటే విస్తరణకు మాత్రం ఇబ్బంది ఉంటుంది. ఎందుకు అంటే ఎన్డీఏ కూటమిలో జనసేన ఉంటే మిగతా నియోజకవర్గాల్లో TDP BJP ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ TDP లు ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే స్థానాల్లో ఆ నియోజకవర్గాల్లో సహజంగా బలోపేతంగానికి జనసేన పావులు కదుపుతే సహజంగా మన TDP నుంచి కానీ BJP ఎమ్మెల్యే నుంచి కానీ వ్యతిరేకత వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. వీళ్ళను వ్యతిరే వీళ్ళ వ్యతిరేకత ఎదుర్కోకుండా అక్కడ జనసేన బలపడాలి అంటే సొంత నిర్ణయాలు తీసుకొని ఎదగాలంటే పార్టీ పరంగా నిర్మాణాలు జరగాలంటే అది ఒక పక్కా ప్లాన్తో అమలు చేస్తేనే సాధ్యమవుతుంది. ఆ పక్కా ప్లాన్నే ఇప్పుడు జనసేన అధినేత Pawan Kalyan పదును పెడుతున్నారని తెలుస్తోంది. ఇప్పటికే Janasena Party సభ్యత్వాల నమోదు ప్రారంభించింది. దాదాపు పది లక్షల సభ్యత్వాలను ఆ పార్టీ దక్కించుకుందని సమాచారం. ఈ ఓ రకంగా కొత్త పార్టీ ఓ కొత్త పార్టీ ఇటు రాష్ట్రంలో తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టిన పార్టీకి పది లక్షల సభ్యత్వాలు అంటే మామూలు విషయం కాదు, చాలా గొప్ప విషయం అని రాజకీయ వర్గాలు సైతం పేర్కొంటున్నాయి. ఇది ఎవరు కాదనలేని విషయం. అదే సందర్భంలో Pawan Kalyan డిప్యూటీ సీఎంగా ఉన్న Pawan Kalyan పంచాయతీరాజ్ శాఖను కూడా పర్యవేక్షిస్తున్నారు మంత్రిగా. ఆయన పంచాయతీరాజ్ శాఖను పరిశీ పర్యవేక్షించడం ద్వారా అంటే గ్రామ స్థాయిలో సర్పంచుల యొక్క తో ఆయనకు నేరుగా సత్సంబంధాలు కూడా ఏర్పడే అవకాశం ఉంది. ఈ అవకాశం కూడా స్థానికంగా జనసేనను బలోపేతం చేసేందుకు ఉపయోగపడుతుందని జనసేన నేతలు పేర్కొంటున్నారు. ఆ దిశగా కూడా అంతర్లీనంగా Pawan Kalyan అడుగులేస్తున్నట్టు సమాచారం. ఇంతవరకు ఇట ఈ విధంగా గ్రౌండ్ లెవెల్లో గ్రామ స్థాయిలో పార్టీని పటిష్టం చేసుకుంటే ఆ తర్వాత మున్సిపాలిటీ వార్డులు ఇలా అసెంబ్లీ స్థాయిలో చిన్న చిన్నగా పార్టీ బలోపేతం అవుతుంది. TDP ఎమ్మెల్యేలు, BJP ఎమ్మెల్యేలు ఉన్న చోట కూడా తాను సొంతంగా ఎదిగే నియోజకవర్గాలలో కూడా తాను సొంతంగా ఎదిగేందుకు జనసేనకు ఇబ్బందులు ఉండదని ఆ పార్టీ నాయకత్వం భావిస్తుంది. ఆ పార్టీ నాయకత్వం ఆ దిశగా వ్యూహ కార్యాచరణను రూపొందిస్తుంది అన్నది సమాచారం. ఇకపోతే రేపు భవిష్యత్తులో TDP తో BJP తో కలిసిపోయినంత మాత్రాన సీఎం పీఠం దక్కడం ఆశ కాదు. కలిసిపోతే, విడిగా పోతేనే జనసేనకు సీఎం పీఠం దక్కే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా TDP తో కలిసే కంటే విడిగా పోతేనే ఆ పార్టీకి మునుముందు సీఎం పీఠం దక్కే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు అధికారంలో అంటే మెజార్టీ సీట్లతో అధికారం ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన హవా అంతా TDP నేతలదే, TDP పార్టీదే సాగుతుంది ప్రభుత్వంలో. ఎందుకంటే ఆ పార్టీకి దాదాపుగా నూట ముప్పై ఐదు స్థానాలు వచ్చాయి ఎన్నికల్లో. అందుకు సహజంగా పెద్ద పార్టీగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన పార్టీగా దానికి ప్రాముఖ్యత ఉంటుంది. ఆ అలాంటి TDP తో కొనసాగితే TDP సహజంగా తానే సీఎంగా ఉండాలని కోరుకుంటుంది, తానే తన అనుకుంటే తప్ప జనసేన వ్యక్తి తాను మెజార్టీ సీట్లు సాధించి జనసేన అధినేత Pawan Kalyan సీఎం చేసే అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఈ వాస్తవం తెలిసిన జనసేన అధినేత అంతర్లీనంగా భవిష్యత్తులో తాను సీఎం అయ్యే విధంగా వ్యూహాలు రచిస్తున్నట్టు సమాచారము. ఆ ఆ రకమైన మంత్రాంగాన్ని ఇప్పటికే లోపల గ్రౌండ్ లెవెల్లో ప్రిపేర్ చేస్తున్నట్టు తెలిసింది. అయితే Pawan Kalyan సీఎం అయ్యేందుకు వీలుగా మెగా ఫ్యామిలీ కూడా రంగంలో దిగుతున్నట్టు సమాచారం. ఎందుకంటే ప్రజారాజ్యం పార్టీ స్థాపించినప్పుడు మెగా ఫ్యామిలీ, అల్లు ఫ్యామిలీ మొత్తం కలిసి కథనంలో దిగినప్పటికీ పద్దెనిమిది ఎమ్మెల్యే సీట్లతో ఘోర ఓటమి చెందడంతో రాజకీయాల నుంచి తప్పుకు కొన్నాళ్ళు కాంగ్రెస్లో కొనసాగిన చిరంజీవి ఆ తర్వాత రాజకీయాల నుంచి నిష్క్రమించారు. అయితే Janasena Party ని Pawan Kalyan స్థాపించినప్పుడు మెగా ఫ్యామిలీ నుంచి పెద్దగా సపోర్ట్ లేదన్నది బహిరంగ వాస్తవం. అయితే ఎన్నికలు సమీ సమీపించే కొద్దీ గత గతంలో జరిగిన అసెంబ్లీ లోక్సభ ఎన్నికలకు ముందు Pawan Kalyan పూర్తి స్థాయిలో రాజకీయాల్లో దిగి పార్టీని అధి పార్టీని గెలిపించే బాధ్యతను భుజాన్ని వేసుకున్నారు. ఆయన సహనంతో, ఓర్పుతో కొనసాగించిన ఈ రాజకీయ తీరుతో ఒక్కసారి మెగా ఫ్యామిలీ కూడా Pawan Kalyan పట్టుదలకు బాసటగా నిలిస్తే బాగుంటుందన్న క్రమంలో ఎన్నికలకు ముందు మెగా ఫ్యామిలీ కూడా కథన రంగులకు దిగింది. ఒకానొక సందర్భంలో చిరంజీవి కూడా ప్రచారానికి వెళ్తున్నారు. పిఠాపురానికి ప్రచారం సాగిన కానీ చివరి నిమిషంలో ఆ ప్లాన్ క్యాన్సిల్ అయింది. అది తర్వాత అంశం. అయితే చిరంజీవి భారీ ఐదు వందల ఐదు కోట్లు జనసేనకు విరాళంగా ఇవ్వడం ద్వారా తమ్ముడు Pawan Kalyan కన్నా బాసటగా నిలిచారు. రేపు ఇటు ఈ అనంతరము జనసేన కూడా అద్భుతమైన విజయాన్ని సాధించింది. మొన్నటి అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో ఇరవై ఒక్క లో అసెంబ్లీ రెండు లోక్సభ స్థానాల్లో పోటీ చేసి ఆ స్థానాలను ఎక్కడా ఓడిపోకుండా మొత్తం స్థానాలను గెలుచుకుంది. అంటే ఇరవై ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు ఎంపీలకు రెండు ఎంపీ స్థానాలు గెలుచుకుంది. ఈ పట్టుదలతో సాగిన Pawan Kalyan జర్నీ మునుముందు ఆయన సీఎం పీఠం వరకు చేర్చుతుందన్న భావన, ఒక రకమైన ఆత్మవిశ్వాసం మెగా ఫ్యామిలీలో కూడా నెలకొందని సమాచారం. Pawan Kalyan సీఎం అయ్యేందుకు ఛాన్స్ ఉంది. ఆయన పట్టుదల, ఆయన ఓర్పు రాజకీయాలపై మెగా ఫ్యామిలీ అమితమైన విశ్వాసంతో ముందుకెళ్తున్నట్టు సమాచారం. ఇదే సమా సందర్భంలో జన సైనికులు కూడా గతం కంటే ఈసారి Pawan Kalyan అమితమైన విశ్వాసము, అభిమానము పెట్టుకొని ఆయన నెక్స్ట్ సీఎం అవుతారన్న ఆలోచనకు వచ్చినట్టు తెలుస్తుంది. ఈ క్రమంలోనే అంతర్గతంగా సీఎం నెక్స్ట్ సీఎం అన్న ఛాన్స్ దక్కించుకునేందుకు అంతర్గతంగా గ్రౌండ్ ప్రిపేర్ చేస్తున్నట్టు సమాచారం. అదేంటిదంటే ఇలా తన సభ్యత్వాలు పెంచుకుంటూ పోవడం, క్షేత్రస్థాయి నుంచి పార్టీని బలోపేతం చేసుకోవడంతో పాటు సమీప భవిష్యత్తులో తమ పార్టీకి కూడా ఒక మీడియా అవసరం ఉంటుంది. ఇప్పటికే రాష్ట్రంలో చూసుకుంటే సాక్షి మీడియా YCP కి, ఇక ఈనాడు, జ్యోతి వంటి మీడియా కావచ్చు, అది TDP కి అనుకూలంగా ఉన్నాయన్న ప్రచారం బహిరంగ వాస్తవం. అయితే జనసేన ఈ కూటమి నుంచి బయటపడితే అప్పుడు జనసేన వాయిస్ పంపించేందుకు కూడా ఒక బలమైన మీడియా ఉండాలన్న ఆలోచన ఇప్పటికీ జనసేన అధినేతకు, ఆయన పార్టీలో ముఖ్య నేతలకు వచ్చినట్టు సమాచారం. ఈ కారణం చేతనే గత ఎన్నికల్లో జనసేన కోసము Pawan Kalyan తర్వాత అంతగా శ్రమించిన ఆయన సోదరుడు వాళ్ళ అన్నయ్య Nagababu ను ఒక్కసారిగా ప్రభుత్వంలో తీసుకోకుండా కాస్త పార్టీ వరకే పరిమితం చేశారు Pawan Kalyan. దీని వెనుక గొప్ప వ్యూహము, చాలా సుదీర్ఘ వ్యూహం దాగుందన్నది ప్రచారం సాగుతుంది. పవన్ Nagababu ను మీడియా రంగంలోకి దించాలన్న పావు అన్నది తెలు దించనున్నట్టు తెలిసింది. ఆయనను మీడియా రంగంలోకి దించి ప్రస్తుతం ఆయన ద్వారా ఒక ఛానల్ను ఏర్పాటు చేసి ఆ ఛానల్ ప్రస్తుతం ఎంటర్టైన్మెంట్ అంటే మీ ఎక్కువగా జనాలు ఎంటర్టైన్మెంట్ ఇష్టపడతారు కాబట్టి ఎంటర్టైన్మెంట్ రంగంలో ఆ ఛానల్ను తీసుకెళ్ళి మెజార్టీ వ్యూవర్స్ను, అత్యధిక వ్యూవర్స్ను కూడగట్టుకొని ఆ తర్వాత సందర్భ సందర్భాన అనుసారం న్యూస్ను ప్రవేశపెడుతూ చిన్న చిన్న చిన్నగా ఎంటర్టైన్మెంట్తో పాటు న్యూస్ ఛానల్గా వాటిని రూపాంతరం చేయాలని, అలా జనసేన ఒంటరి బాట పట్టినప్పుడు ఈ న్యూస్ ఛానల్ కూడా ఎంతో ఉపయోగపడుతుందన్నది జనసేన నేతల భావనగా ఉన్నట్టు సమాచారం. ఆ వ్యూహంలో భాగంగానే Nagababu కు ప్రభుత్వంలో ఎలాంటి కీలక బాధ్యతలు అప్పగించకుండా సీఎం పీఠం కొట్టేందుకు వీలుగా జనసేనకు ప్రిపేర్ చేస్తున్న గ్రౌండ్కు గ్రౌండ్కు ఆయన ఒక బాస్ వెనకాల మానిటరింగ్ చేసే విధంగా Nagababu ఉన్నారని తెలుస్తుంది. మీ మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా Jaano jaago tv కు సబ్స్క్రైబ్ చేసి మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి, మా వీడియోకు లైక్ చేయండి.